మీరు ఎప్పుడైనా తమలపాకుతో గోరింటాకును తయారు చేశారా? అవునండి, నేను చెప్పినది మీరు విన్నది కరెక్టే. నేను ఈరోజు తమలపాకుతో గోరింటాకును ఇన్స్టెంట్గా ఇంట్లో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. తయారు చేయడం చాలా సింపుల్, క్షణాల్లో తయారు చేసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. వీటికి ముఖ్యంగా ఉండవలసినవి తమలపాకులు. తమలపాకులతో చేసుకుంటున్నాము కదా, మరి తమలపాకులు లేకుండా మనకు gorintaku అయితే తయారు కాదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆల్రెడీ నీట్గా వాష్ చేసుకున్న తమలపాకులను వేసి అందులో అర గ్లాస్ వరకు వాటర్, చిన్న నిమ్మకాయ చెక్కంత చింతపండు, అలాగే 1 టీ స్పూన్ వరకు టీ పౌడర్, ఒక 2 చెంచాలు పంచదారని వేసి బాగా మరగనివ్వండి. మనం హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాం కదా, ఇవి మనకి పావు గ్లాస్ వరకు వాటర్ అయిపోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదు. హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు మరిగించామంటే నీట్గా మరిగిపోతుంది. ఈ తమలపాకులు, చింతపండు, టీ పౌడర్ ఇవి మొత్తం బాగా ఉడికి తమలపాకులు అయితే దగ్గరగా అయిపోతాయండి. అలా వచ్చినంత వరకు మరిగించుకోవాలి. వాటర్ కలర్ చేంజ్ కూడా నీట్గా అయిపోతుంది. ఎందుకంటే టీ పౌడర్ వేసాము, చింతపండు వేసాం కాబట్టి వాటర్ కలర్ చేంజ్ అయితే ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా బాగా మరిగిన తర్వాత వీటిని ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని వాటిపైన టీ జాలు పెట్టి చక్కగా వీటిని ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 15 డేస్ వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టేసుకోవచ్చు. ఈ వాటర్ అనేవి మనకి స్టోర్ ఉంటాయి. మీరు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు పెట్టాలి అనిపిస్తే అప్పుడు పెట్టుకోవచ్చు. చిన్నపిల్లలకి పెట్టాలి అనిపిస్తుంది కానీ వాళ్ళు ఎక్కువ టైం ఉంచరు కదా, ఇన్స్టెంట్గా మనకి అప్పటికప్పుడే పెట్టాలి అంటే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది పెట్టిన తర్వాత వాష్ చేయకుండా ఉంచితే మాత్రం ఎన్ని డేస్ అయినా ఉంటుందండి. కానీ హ్యాండ్ వాష్ చేసేస్తే మాత్రం ఒక 1 డే 2 డేస్ వరకే ఉంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏదైనా ఫోటోషూట్ అవుతుంది, gorintaku చేతులకు కావాలి అంటే అప్పటికప్పుడు మనం ఏది పెట్టి ఉంచలేము కదా. కానీ ఇది పెట్టామంటే 2 నిమిషాల్లో మనకి అయిపోతుంది. చక్కగా ఈ లిక్విడ్ని తయారు చేసి ఉంచుకున్నామంటే పెట్టడం 1 నిమిషం అయితే వాష్ చేయడం 1 నిమిషం అంతేనండి. మనకి చేతులు ఎర్రగా చక్కగా gorintaku అయితే రెడీ అయిపోతుంది. కృష్ణాష్టమి వస్తుంది కదా, పిల్లలకి పారాణి పెడతాం. పారాణి పెట్టకుండా నేచురల్గా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి వీటిని పెట్టండి, చాలా అందంగా కాలు చేతులు కనిపిస్తాయి. అలాగే కెమికల్స్ లేకుండా నేచురల్గా ఇంట్లో ప్రిపేర్ చేసింది కాబట్టి ఎలాంటి టెన్షన్ అయితే అవసరం లేదు. చంటి పిల్లలు కూడా చక్కగా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక చిన్న డిజైన్ వేసుకుంటున్నాను. మీరు ఏదైనా డిజైన్ వేయాలన్నా చక్కగా దీంతో వేసుకోవచ్చండి. అగ్గిపుల్లను యూజ్ చేసి వేసుకున్నామంటే ఎలాంటి డిజైన్ అయినా చాలా నీట్గా వస్తుంది. ఎందుకంటే అది చాలా సన్నంగా ఉంటుంది కాబట్టి మనకు నచ్చిన డిజైన్ అయితే వేసుకోవచ్చు. ఇది వేసుకునేటప్పుడే ఆల్మోస్ట్ ఆరిపోతుందండి. ఇంకా సెపరేట్గా సమయం అయితే వీటికి కేటాయించాల్సిన అవసరం లేదు. ఇది వేసినప్పటికి ఇది ఆరిపోతుంది కాబట్టి మరొక 1 మినిట్ పాటు ఉంచేసి హ్యాండ్ వాష్ చేసుకుంటే అంతేనండి. మనకి ఎంతో సూపర్గా gorintaku అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి పెట్టండి. వాళ్ళ చేతులు అయితే చాలా అందంగా ముద్దుగా కనిపిస్తాయి. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా ఉందో, చాలా అందంగా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అంటే కామెంట్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ అయితే చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో అయిపోండి. Thank you.